కాకినాడ జిల్లాలో auto, taxi, maxi cab, motor cab డ్రైవర్లు సుమారు 12,966 మందికి ఆటో డ్రైవర్ల సేవలో పథకంలో భాగంగా 19,44,90,000 రూపాయలు వారి అకౌంట్లో జమ చేయడం జరుగుతుందని జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా తెలిపారు. కాకినాడ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం కాకినాడ స్మార్ట్ సిటీ సమావేశ మందిరంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ, జిల్లాలో అర్హులైన auto, maxi cab, motor cab డ్రైవర్లకు ఎవరికైనా 15,000 రూపాయలు తమ బ్యాంక్ అకౌంట్లో జమ కాకపోయినా ఇబ్బంది పడవలసిన అవసరం లేదని, సంబంధిత సచివాలయంలో దరఖాస్తు చేయాలని సూచించారు. దరఖాస్తులను మండల అభివృద్ధి అధికారులు, మున్సిపల్ కమిషనర్లు పరిశీలించి అర్హత ఉన్న వారికి మరొకసారి తమ అకౌంట్లో డబ్బులు వేయడం జరుగుతుందని తెలిపారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలను అమలు చేయడంతో పాటు సంక్షేమం, అభివృద్ధి కూడా చేయడం జరుగుతుందన్నారు. దీపం పథకం, తల్లికి వందనం పథకాలలో మన కుటుంబ సభ్యులందరూ భాగస్వామ్యమై ఉన్నారని, స్త్రీ శక్తి పథకంలో ఆటో డ్రైవర్ల కుటుంబ సభ్యులు కూడా ప్రయాణం చేసి లబ్ధి పొందుతున్నారని తెలిపారు. గత ప్రభుత్వం గ్రీన్ ట్యాక్స్ ను 20,000 వరకు పెంచిందని, దానిని కూటమి ప్రభుత్వం రద్దు చేసి లారీ యజమానులకు ఎంతో మేలు చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర civil supply corporation chairman Thota Sudheer, Kakinada municipal corporation commissioner Bhavana, additional municipal commissioner Sudhakar, RTO Muralikrishna, Bala Tripura Sundari దేవాలయం కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ, Kakinada city super market chairman Adinarayana, వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
నో పెండింగ్ చలాన్ ఉంటే అది పే చేస్తే మీకు మళ్ళీ వస్తుంది. ఇప్పుడు మీకు రాలేదు, లేకుంటే మీకు డౌట్ ఉంది ఎందుకు రాలేదు, అలాగా ఇష్యూస్ గురించి మనం ప్రతి ఒక్క మండల్ లెవెల్, ప్రతి ఒక్క ఎంపీడీ ఆఫీస్లో, ప్రతి ఒక్క కమిషనర్ ఆఫీస్లో ఒక హెల్ప్ డెస్క్ పెట్టాము. ఆ హెల్ప్ డెస్క్లో మీరు కంప్లైంట్ చేసుకోండి. ఫస్ట్ మీరు గ్రీవియన్స్ రేస్ చేస్తే మీకే క్లారిటీ వస్తుంది ఎగ్జాక్ట్లీ ఎందుకు రాలేదు. ఈ రోజు వెయిట్ చేయండి, అందరికీ ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారో ఈ రోజు డైరెక్ట్లీ మీ అకౌంట్కి వస్తుంది. లేకుంటే డౌట్ ఉంటే మీరు డైరెక్ట్లీ మీరు ఎలిజిబుల్ ఉన్నారా లేదా అదే స్టేటస్ కూడా మీరు చూసుకోవచ్చు.
చాలా సంతోషం. మనం అందరూ చూస్తున్నాము, సీఎం గారు కూడా ఆటో నుంచి ప్రోగ్రామ్కి వస్తున్నారు, డిప్యూటీ సీఎం గారు కూడా వస్తున్నారు. అలాగా సేమ్ మన ఎమ్మెల్యే గారు కూడా ఇలాగా మీ అందరి దగ్గర వచ్చారు. దీనికి చాలా thanks నేను చెప్తాను. ఈరోజు మనం ఆటో డ్రైవర్ సేవలో ఒక ప్రోగ్రామ్ గవర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు. అందులో మన కాకినాడ డిస్ట్రిక్ట్ చూస్తే మొత్తం 12,900.
66 అండ్ కాకినాడ సిటీ చూస్తే టోటల్ 1938 అప్లికేషన్స్ ఎలిజిబుల్గా వచ్చింది. టోటల్ 2200 అప్లికేషన్స్ వచ్చినాయి. అందులో 6 స్టెప్ వ్యాలిడేషన్ ప్రాసెస్ పెట్టుకొని 1938 మనం ఎలిజిబుల్గా వచ్చినాయి. అందులో కూడా మీకు గ్రీవెన్స్ ఉంటే, నేను ఎలిజిబుల్ బట్ ఎలిజిబుల్ లిస్ట్లో పెట్టాను, అది గ్రీవెన్స్ ఉంటే కూడా మీరు బయట హెల్ప్ డెస్క్లో మీరు గ్రీవెన్స్ పెట్టచ్చు. కొత్తగా మనం శాంక్షన్ కూడా చేసుకోవచ్చు. అది కూడా గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్ మాకు వచ్చింది. ఈరోజు 4th అక్టోబర్ని ఈ 1938 మెంబర్స్ ఫ్రమ్ కాకినాడ సిటీ అందరి అకౌంట్లో 15,000 గవర్నమెంట్ నుంచి పెట్టడం జరుగుతుంది. టోటల్ చూస్తే 2.9 క్రోర్స్ అమౌంట్ దాదాపు అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారికి, అదేవిధంగా కాకినాడ జాయింట్ కలెక్టర్ మీనా గారికి, మరియు మున్సిపల్ కమిషనర్ భావని గారికి, ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి సుమకుల చైర్మన్ మరియు గ్రంథి బాబ్జీ గారు, అడిషనల్ కమిషనర్ గారికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి తోటి సోదరులు, మన అహర్రాత్రులు మన కోసం మన కష్టపడి ప్రయాణికుల కోసం కష్టపడే నిజమైన సేవకులైనటువంటి మన సోదరులు ఆటో డ్రైవర్లకు మరియు క్యాబ్ డ్రైవర్స్కు మరియు ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయులకు నా హృదయ
నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మన కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చిందో హామీలు నెరవేర్చుకుంటూ వస్తూ ఈరోజు ముఖ్యంగా ఆటో డ్రైవర్ సేవలో అనే కార్యక్రమం ద్వారా రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లందరికీ కూడా 15,000 రూపాయలు ఈరోజు వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగింది. ఇప్పుడే మీరు అందరూ చూశారు, కాకినాడలో మనం ఈరోజు ప్రారంభించుకున్నాం. ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, బీజేపీ నాయకులు అందరూ కలిసి ఈరోజు రాజధానిలో ప్రారంభించడం జరిగింది. 175 నియోజకవర్గాల్లో కూడా ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారో 2,90,000 మందికి ఈరోజు ఆటో కార్మికులకి 15,000 రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. సోదరులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు ఈ ఆటో కార్మికులు సోదరులు. ఇప్పుడే వాళ్ళందరితో కూడా వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడే ఇంకా పడ్డాయని అడిగాం, ఇప్పుడే వచ్చి మీ ఎదురుకుండా చూపించారు. అందరూ అప్పుడే అకౌంట్లో పడిపోయినాయి డబ్బులు. అక్కడ బటన్ నొక్కడం, ఈరోజు డబ్బులు అకౌంట్లో పడడం కూడా చూపించారు. చాలా సంతోషం, ఆనందంగా ఉంది. అందుకే అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్టయితే కూటమి ప్రభుత్వం ఇదోటే కాదు, ఆటో కార్మికులే కాదండి, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారండి, ఆనందంగా ఉన్నారు. ఈ రోజున ప్రజలందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చిందో హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ వచ్చింది. హామీలు నెరవేర్చడం కాకుండా పక్కన సంక్షేమం అభివృద్ధి చేసుకుంటూ వెళ్తుంది. అభివృద్ధి పక్కన జరుగుతుంది, సంక్షేమ పక్కన జరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈరోజు ప్రజలందరూ సంతోషించేది ఏంటంటే రాబోయే కాలం భవిష్యత్తులో భావితరాల భవిష్యత్తు కోసం కూడా ఈరోజు ప్రభుత్వం ఆలోచించుకుని ముందుకెళ్తుంది. ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం ఏమడుగుతుంది అని ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా మీకు ఏం కావాలి, ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని అడిగి చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి అలాగ అడగలేదు. కంపెనీ వాళ్ళందరినీ పిలిచి నాకేమి ఇస్తారు, ఎంత వాటా ఇస్తారు చెప్పండి అని చెప్తే వాళ్ళు పారిపోయారు, అందరూ భయపడిపోయి వెళ్ళిపోయారు. ఇదేంటి గత ప్రభుత్వం ఏమో నీకేం కావాలి, ఏమిస్తే బాగుంటుంది, ఏం చేయాలని వాళ్ళు అడిగారు, ఈయన వచ్చి వాటాలు అడుగుతున్నారని చెప్పి భయపడి పారిపోయారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందులో భాగంగా లూలుమాల్, అనేక కంపెనీలు, ఈరోజు గూగుల్ వచ్చింది వైజాగ్కి. ఆ రోజు రావాల్సిన కంపెనీలన్నీ 5 సంవత్సరాలు నీకు ఎందుకు రాలేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి. అంతేందుకని ఉన్న కంపెనీలు వెనక్కి వెళ్ళిపోయారండి. ఉదాహరణ కూడా చెప్తాను, ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలి, అందరూ కూడా గమనించాలి. ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి కంపెనీ, ఎంతోమంది ముఖ్యమంత్రులు పనిచేశారు గతంలో. ఎన్టీ రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, అంతకుముందు చెన్నారెడ్డి, ఎంతోమంది ముఖ్యమంత్రులు పనిచేసిన కాడి నుంచి ఉందండి కంపెనీ. అమర్ రాజా బ్యాటరీ చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు పనిచేశారు. ఎంతమంది ముఖ్యమంత్రులు పనిచేసినప్పుడు ఒక కంపెనీ స్థాపించినటువంటి కంపెనీ అమర్ రాజా బ్యాటరీ చిత్తూరు జిల్లాలో కొన్ని వేల మందికి ఉద్యోగాలు, వేల కదండి లక్షల్లో ఉంటుందండి. ఎందుకు లక్షల్లో ఉంటుంది అంటే అమర్ రాజా బ్యాటరీ కంపెనీలో కొంతమంది పనిచేస్తున్నారు, దాని సిస్టర్ కన్స్ట్రక్షన్ కొన్ని ఉంటాయి, అనుబంధ సంస్థలు. ఆ ద్వారా అమర్ రాజా బ్యాటరీ మన ఆంధ్ర రాష్ట్రంలో కాదు, మొత్తం కర్ణాటక, అదేవిధంగా తమిళనాడు, ఒరిస్సా, అన్ని రాష్ట్రాల్లో అమర్ రాజా బ్యాటరీ సేల్స్ ఉంది. ఎంతమంది బతుకుతున్నారండి? 1,00,000 మంది వస్తున్నారండి లెక్కల్లో. అలాంటి అమర్ రాజా బ్యాటరీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మూసేసుకుని తెలంగాణ వెళ్ళిపోయారండి, తెలంగాణ వెళ్ళిపోయారు. నేమంటానంటే ఆఖరికి పూర్వం నుంచి ఉన్న కంపెనీలు కూడా పారిపోయారు, భయపడిపోయారు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
కాకినాడ జిల్లాలో సుమారు 12,966 మందికి ఆటో డ్రైవర్ల సేవలు పథకంలో భాగంగా 19,44,90,000 రూపాయలు అకౌంట్లో జమ. కాకినాడ అర్బన్ నియోజకవర్గ ఆటో డ్రైవర్ల సేవలు కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా. కాకినాడ జగన్నాథపురంలో గల రాష్ట్ర మత్స్య సాంకేతిక పరిజ్ఞాన సంస్థ కార్యాలయంలో ఉమ్మడి జిల్లా మత్స్యకార సహకార సంఘాల సర్వజన సమావేశం. ఆటో కార్మికుల సంక్షేమం కోసం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆటో డ్రైవర్ల సేవలో పథకం. కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ, ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.